రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లె మండలం సర్వసభ్య సమావేశం విజయవంతం. అభివృద్ధిపై స్పష్టమైన దిశగా నడిపిస్తున్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. ఓబులవారిపల్లె మండలం మీటింగ్లో ప్రజల సమస్యలపై దృష్టి సారించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ప్రజలను కార్యాలయాల చుట్టూ తిప్పించుకోకుండా ప్రజలకు నిజమైన సేవ అందించాలని అధికారులకు తెలిపిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. ప్రజా అవసరాలపై చర్చలకు బాటలు వేసిన సర్వసభ్య సమావేశం. అభివృద్ధికి కార్యాచరణ రూపొందించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. ఓబులవారిపల్లె మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఈ రోజు ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం మండల మీటింగ్ నిర్వహించబడింది. ఈ సమావేశంలో పలు మండల స్థాయి అధికారులు, కూటమి నేతలు, ప్రజాప్రతినిధులు, గ్రామస్థాయి నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు. సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ప్రజలకు సరియైన రీతిలో సంక్షేమ పథకాలు అందించడంతో పాటు ప్రతి మండలంలో అభివృద్ధి స్పష్టంగా కనిపించడం. అందుకే మనం ఎప్పుడు ముందస్తు ప్రణాళికతో సిద్ధంగా ఉండాలి. మన ప్రజలకు 3 నెలల నుంచి ఏమి చేశాము, ఏం చేయబోతున్నామో స్పష్టంగా చెప్పాలి. కార్యాలయాల చుట్టూ తిప్పించుకోకుండా ప్రజలకు నిజమైన సేవ అందించండి. ప్రజల పనులు త్వరితగతిన పూర్తి చేయడమే మన ప్రధానమవ్వాలి అని అధికారులకు తెలియజేశారు. సమావేశంలో పలు అంశాలపై విస్తృతంగా చర్చ జరిగింది. ముఖ్యంగా మండల అభివృద్ధి ప్రణాళికలు, ప్రజలకు ఎదురవుతున్న సమస్యలు, ప్రభుత్వ పథకాల అమలు పరిస్థితులు అలాంటి అంశాలపై సమీక్ష జరిగింది. ప్రజల అభ్యర్థనల ఆధారంగా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచనలు జారీ చేశారు. ఈ సమావేశం ద్వారా ప్రజలందరికీ ప్రభుత్వ పనితీరుపై నమ్మకం పెరిగేలా స్పష్టతను తీసుకొచ్చిన అరవ శ్రీధర్ అనుసంధాన పరంగా మండల అభివృద్ధికి కావలసిన మద్దతును ఇచ్చేందుకు తాను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని హామీ ఇచ్చారు.